జిల్లాలోని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఆక్రమిత ప్రాంతాల్లోని నివాసాలు నిర్దేశిత మార్గదర్శకాల ప్రకారం రెగ్యులైజేషన్ చేసేందుకు సంబంధిత శాఖలు ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, సంయుక్త కలెక్టర్ భార్గవతేజ కలిసి మంగళవారం తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఆక్రమిత ప్రాంతాల్లో నివాసాల రెగ్యులైజేషన్, ఇతర అభివృద్ధి కార్యక్రమాలపై revenue, forest, irrigation, railway, municipal అధికారులతో సమావేశం నిర్వహించారు. ఎంటీఎంసీ పరిధిలో అభ్యంతరం లేని ప్రభుత్వ పోరంబోకు, అభ్యంతరం ఉన్న పోరంబోకు, రహదారులు, రిజర్వ్ ఫారెస్ట్, రైల్వే, దేవాదాయ శాఖ, వాటర్ బాడీస్ స్థలాల్లో రెవెన్యూ, మున్సిపల్ శాఖలు సంయుక్తంగా నిర్వహించిన సర్వేలో దాదాపు పదహారు వేల ఇరవై ఐదు నివాసాలు గుర్తించినట్లు అధికారులు వివరించారు. కేటగిరీ వారీగా స్థలాలకు సంబంధించిన శాఖలు అధికారులతో స్థలాల రెగ్యులైజేషన్ కు ఉన్న అవకాశాలు, సడలించాల్సిన నిబంధనలు, తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, సంయుక్త కలెక్టర్ భార్గవ్ తేజ సమీక్షించి సూచనలు అందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి మాట్లాడుతూ ఎంటీఎంసీ పరిధిలో ఆక్రమిత స్థలాలు రెవెన్యూ రికార్డు ప్రకారం ఉన్న స్థలాల కేటగిరీని పూర్తి స్థాయిలో పరిశీలించి స్థలాల రెగ్యులైజేషన్ కు సడలించాల్సిన నిబంధనలపై నివేదిక అందించాలన్నారు. కేటగిరీ ఒకటి రెండుకు సంబంధించిన స్థలాల్లో నివాసాలను రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులు తనిఖీ చేసి వచ్చే మంగళవారం నాటికి పూర్తి స్థాయిలో నివేదిక అందించాలన్నారు. రహదారులు, శ్మశానాలు, రైల్వే, దేవాదాయ శాఖ, అటవీ శాఖల స్థలాల్లో ఉన్న నివాసాలను సంబంధిత శాఖలు తనిఖీలు నిర్వహించి నివేదిక అందించాలన్నారు. సమావేశంలో చర్చించిన అంశాలపై అధికారులకు తదుపరి వారంలో జరిగే సమావేశానికి నిర్దేశించిన మేరకు చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా ఎంటీఎంసీ పరిధిలో యూజీడీ ట్రీట్మెంట్ ప్లాంట్, మంచినీటి పంపింగ్ ప్లాంట్ ఏర్పాటుకు